Welcome to M E News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం బలిఘట్టం గ్రామంలో ఉన్న శ్రీ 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 బ్రహ్మానంద ఆశ్రమం భూములకు వేలంపాట ఈరోజు నాతవరం మండలం ఎంబనవరం గ్రామంలోని రామాలయంలో కమిటీ చైర్మన్ సిరసపల్లి శేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వేలంపాటలో అత్యధిక మంది వేలంపాటదారులు పాల్గొన్నారు. గతంలో ఈ భూమికి ఎకరానికి లక్ష నలభై వేలకు ఇవ్వగా ఈసారి అత్యధికంగా రెండు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల రూపాయలకు రాచమడుగు విశ్వేశ్వరరావు తాండవ వాస్తవుడు అత్యధికంగా పాల్గొన్నాడు. మూడు సంవత్సరాల తర్వాత మరియు ముప్పై శాతం పెరుగుతుందని ఈ సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Yelamanchili inspector Srinivasaraju, executive officer Divyateja, office assistant Ramakrishna మరియు పచ్చిగొల్ల ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ ఛానల్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News. మీ ప్రాంతంలో జరిగే వార్తలను ఎంఈ న్యూస్ ఛానల్లో ప్రసారం చేయాలంటే సంప్రదించండి nine triple six double seven six triple five. Please subscribe to M E News.
రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి పార్థసారథి గారిది. రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి పార్థసారథి గారిది. రూపాయలు ఎవరన్నా విశ్వేశ్వరరావు గారు దాని మీద వేసేవారు ఉంటే వేసుకోవచ్చు. చెప్పండి. ఒకటోసారి, రెండోసారి ఎవరు? రెండు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల రూపాయలు విశ్వేశ్వరరావు గారిది.
నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నంలో ఉన్న బ్రహ్మానందాశ్రమం తాలూకా భూమి ఇక్కడ ఎంబీనగరంలో ఉంది, నలభై ఐదు ఎకరాలు. ఆ ల్యాండ్కి వాళ్ళ పబ్లికేషన్ పబ్లిక్ ఆక్షన్ పెట్టడం జరిగిందండి. ఇదివరకు ఎప్పుడు మూడు సంవత్సరాలు పెట్టేవారు. ఈ సంవత్సరం కమిషనర్ గారు స్పెసిఫిక్ పర్మిషన్ ఇవ్వడం వల్ల ఆరు సంవత్సరాలకి పెట్టమైంది. గతంలో లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరం ఒక్కింటికి పాట వచ్చిందండి. ఈసారి ఆక్షన్లోనే ఎక్కువ మంది బిడ్డర్స్ పాల్గొని మంచి కాంపిటీషన్ ఉండడం వల్ల రెండు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల రూపాయలకి విశ్వేశ్వరరావు గారని తాండవ వాస్తవ్యులు పాల్గొన్నారు.